క్రిస్టియన్స్. ఇప్పుడు క్రిస్టియన్స్ ఉన్నారు కాబట్టి కూడా మేము ఒప్పుకోమనంటారా ఏంటి? రాజ్యాంగం తెలియదు, రాజ్యాంగ విలువలు తెలియదు. రాజ్యాంగాన్ని మార్చమన్న కేసీఆర్ సంతతి ఒకవైపు, రాజ్యాంగమే మార్చాలనుకుంటున్న బీజేపీ ఒకవైపు ఇలా కాంగ్రెస్ పార్టీ మీద ఈరోజు దాడి చేస్తున్న పరిస్థితి మేము చూస్తున్నాం. ఈ 29 రాష్ట్రాల్లో 3 రాష్ట్రాల్లో మేము ప్రత్యక్షంగా ఉన్నాం, పరోక్షంగా 2-3 రాష్ట్రాల్లో ఉన్నాం. ఎక్కడైతే బీజేపీ ఏతర బీజేపీ అనుకూలంగా లేని ప్రభుత్వాలు ఉంటారో అక్కడ ఇలాంటి పరిస్థితులు తెస్తున్నారు. ఇలా రాహుల్ గాంధీ గారు ఒక మిషన్ తీసుకున్నాడు. భారత్ జోడో యాత్రలో ఆయన నడుస్తున్న క్రమంలో ఓబీసీల యొక్క బాధ వర్ణాతీతంగా ఉన్నది. 75, 75, 78 సంవత్సరాల నుంచి ఈరోజు బీసీలకు చట్టసభల్లో రిజర్వేషన్లు లేవు. కాబట్టి మొట్టమొదటగా నేను మా పార్టీ పాలించే ప్రాంతాల్లో స్థానిక సంస్థల్లో విద్యా ఉద్యోగ అవకాశాల్లో ఉపాధి అవకాశాల్లో కల్పిస్తూ స్థానిక సంస్థల్లో మేము చట్టం తెస్తామని తెస్తే ఇవాళ కండ్ల నిప్పులు పోసుకుంటున్న పార్టీలు బీజేపీ, బీఆర్ఎస్ పార్టీ. మీకు ఇవ్వడం చేతగాలే ఏమన్నారు మీరు? చేపలు పట్టుకోండి ముదిరాజులు, గొర్రెలను కాసుకోండి గొల్లాలు, చెప్పులు కుట్టుకోండి మాదిగోళ్ళు. ఇట్లా మమ్మల్ని మళ్ళీ ఏ అంటరానితనం ఉన్న రోజుల్లో కుల వృత్తులు ఉన్నాయో ఆ కుల వృత్తులు చేసుకొని బతకండి. గొర్రెలు కాసిన గొల్ల పిహెచ్డి చేయొద్దు, ఉద్యోగాలు రావద్దు, గొర్రెలు కాసుకోవాలి, ఎరకళ్ళు పందులు కాసుకోవాలి. ఇట్లాంటి పరిస్థితి బీఆర్ఎస్ పార్టీ గతంలో తెచ్చింది. ఏమేడుపులు ఏడుస్తుర్రా నాయన? మాదిగా ఒక పేద మాదిగా అరెకరం ఈ భూమి పోతే నా బతుకు పోతుందని చెప్పి మల్లన్న సాగర్ కింద ఆ గుడిసెలోనే ఊరేసుకున్న సంగతి నేను చూసిన ప్రత్యక్షంగా. ఆ రోజు దామోదర్ రాజనరసింహ గారి నేతృత్వంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఒక పెద్ద మూవ్మెంట్ చేసిండ్రు అక్కడ.